నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి సూపర్ మ్యాన్ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్తో బయటపడి దానికి సంబంధించిన చిన్న అప్డేట్ వీడియో చేస్తున్నాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బై ఫస్ట్ ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకు ఇండియన్ గ్రాస్ చూసుకుంటే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది క్రోడ్స్ బాక్స్ అది ఇండియన్ గ్రాస్ వచ్చింది. ఇండియన్ నెట్ చూసుకుంటే ఇరవై నాలుగు పాయింట్ తొంభై నాలుగు క్రోడ్స్ అనమాట బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్. అదే వరల్డ్ వైడ్గా చూసుకుంటే వెయ్యి కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే సాధించింది అనమాట సూపర్ మ్యాన్ మూవీ. అండ్ ఈ మూవీకి సంబంధించిన ఆల్రెడీ పబ్లిక్ టాక్ తీసుకొచ్చిన చాలామందికి దొరకలేరు, ఒకరిద్దరు దొరికారు. దానికి సంబంధించిన పబ్లిక్ టాక్ నేను పెట్టినాను, ఒకటే ఉంది, ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన నా రివ్యూ కూడా అవైలబుల్ ఉందన్నమాట నా ఛానల్లో, అది కూడా ఒకసారి చెక్ చేయండి. కమింగ్ టు స్టోరీ why డిఫరెంట్గానే ఉంది, ఒక డిఫరెంట్ పాయింట్లో సెట్ చేసారు. సీన్ వైజ్, లొకేషన్ వైజ్ చాలా బాగుంది. యాక్టర్స్ కూడా బాగానే ఉన్నారన్నమాట. చూడదగ్గ మూవీయే. అండ్ మల్టిపుల్ హీరోస్, నార్మల్గా ఏంటంటే సూపర్ మ్యాన్ అంటే దీంట్లో సూపర్ మ్యాన్ మెయిన్ లాగా ఉంటాడు, కానీ దీంట్లో సూపర్ మ్యాన్తో పాటే మల్టిపుల్ హీరోస్ ఉన్నారు. మళ్ళీ క్రిప్టో కూడా ఉన్నాడు అనమాట. సూపర్ మ్యాన్ యొక్క డాగ్ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసారు అనమాట. కొంచెం యూనిక్నెస్ కూడా ఉందన్నమాట. సో మంచిగా చూడమనేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తున్నాను. అండ్ ఫైనల్గా మీ ఒపీనియన్స్ ఏంది, సూపర్ మ్యాన్ మూవీ చూసిరా లేదా, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.